ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8074148455. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరేనండి, గురువు గారు పూజలు చేసి 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు రెండు పదాలను తీసుకువచ్చానమ్మా, వీటిలో ఒకటి తాకు. నువ్వు ఎటువంటి కష్టాలు పడ్డావో, నీ జీవితం ఎంత సంతోషకరంగా ఉండబోతుందో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో చెప్తాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, రెండు పదాలు ఉన్నాయి కదా, జీవితం, దారి. ఆ రెండిట్లో మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక పదం తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా జీవితం పదం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదురయ్యాయి. ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు అనేవి వచ్చాయి తల్లి. నువ్వు వాటితోటి చాలా పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా ఎంతో పోరాడుతున్నావు. ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది తల్లి. కొంతమంది మనుషులు నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారు. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు, నేను సాయం చేయటం లేదు అని బాధపడుతున్నావు. ప్రతిరోజు కూడా కళ్ళంటా నీళ్లు పెట్టుకుంటున్నావు. చెప్పేది వినమ్మా, ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, ఇష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. నీ జీవితం చాలా విలువైనది. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు, ఈ రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటేనే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవితమమ్మా. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి. నువ్వు పడ్డ అవమానాలు తొలగిపోతాయి, నీ జీవితంలోకి వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు బంధం దూరమైంది అని బాధపడుతున్నావు, స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బున్నంత వరకే కూడా నీతో ఉంటారు. నీ దగ్గర డబ్బు లేని రోజున ఎవరూ ఉండరమ్మా. అప్పుడు తెలుస్తుంది నీకు ఎవరు ఎలాంటి వారు అని.
ఒకటి చెప్పనా తల్లి, మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే తల్లి. వారు వెళ్ళిపోయారు అని నువ్వు విచారించవద్దమ్మా. నీ జీవితం నీది, నీ కోసం నువ్వు జీవించు. బంధాల కోసం, బంధుత్వాల కోసం పాకుళ్ళాడి నీ జీవితాన్ని వృధా చేసుకోకమ్మా. నీకు నచ్చిన వారు, నువ్వంటే ఇష్టమున్నవారు తప్పకుండా నీ వద్దకు వస్తారు. నువ్వు అక్కర్లేదని నీ నుండి వెళ్ళిపోయిన వారిని నువ్వు కూడా అక్కర్లేదు అని అనుకో తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు. ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వలేదు అని నువ్వు బాధపడవద్దు. మర్యాద ఇవ్వలేదు అని నువ్వు ఆవేశపడవద్దు. నిన్ను గౌరవించే అంత అర్హత వారికి లేదు అని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చే అంత సంస్కారం వారికి లేదు అని తెలుసుకో తల్లి. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు. కానీ ఇప్పటి నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నా అనుగ్రహం అనేది నీకు కలిగింది తల్లి. కష్టాలకి, అవమానాలకి ఈ రోజున ఫలితం అనేది వచ్చింది తల్లి. ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, చనిపోవాలి అని అనుకున్నావు. ఏమీ ఆలోచించకుండా చనిపోవాలి అని నిర్ణయం తీసుకున్నావు. కానీ నీకు పదే పదే ధైర్యం చెప్పే మాటలు చెప్పడం వలన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నావు. కాబట్టే ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించుకోవాలి తప్ప ఒక్కటే పరిష్కారం కాదమ్మా. కాబట్టి ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు చావు అనే ఆలోచన అస్సలు మనసులోకి రాకూడదు. ఇప్పుడు చూసావా తల్లి, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో, ఎటువంటి లోటు లేదు. ఆ పిల్లలతోటి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఇంత అందమైన జీవితాన్ని మిస్ అయ్యేదానివి కదా తల్లి. క్షణం ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుని ఉంటే ఈ సంతోషాన్నంతా కూడా మిస్ అయ్యేదానివి. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయి తల్లి. నీ జీవితంలో శుభాలే జరుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి, నీకు ఎటువంటి అన్యాయం జరగనివ్వను. కూడా నువ్వు సంతోషంగా ఉండేలా చూస్తానమ్మా. కొన్ని ఆటుపోటులు ఎదురైనా సరే అవి కేవలం నీ కర్మ ఫలాలే తప్ప మరేమీ కాదమ్మా. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం వచ్చేలా చేస్తాను తల్లి. చేశాను కూడా, అది నీకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి సంతోషంగా ఉండు. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ పరిస్థితులు బాగోలేదు అని ఎంతో బాధపడుతున్నావు. ఏమి చేసినా కలిసి రావటం లేదు అని అనుకుంటున్నావు. వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా కలిసి రావటం లేదు అని బాధపడుతున్నావు. కొన్నిసార్లు నీ పరిస్థితి పుస్తకంలో పేజీ తిప్పినంత త్వరగా గడిచిపోదు తల్లి. సమయం పడుతుంది. జీవితం కదా, అనుభవం నేర్పుతుంది. పడినా పొరబడినా ఆస్వాదించాలి, ఆహ్వానించాలి, ద్వారా కుదుటపడాలి. అప్పుడే నీకు ఫలితం అనేది వస్తుంది తల్లి.
కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో కష్ట నష్టాలు నీకు మంచి పాఠమే నేర్పుతాయి తల్లి. కాబట్టి పరిస్థితులను చూసి ఎటువంటి బెంగ చెందవద్దు. అన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. చింతగా ఉండు, నీ తోడుగా నేను ఎప్పుడూ ఉంటాను. నా సాయి నాన్న నా తోడుగా ఉన్నాడు అనే నమ్మకంతో ఉండు. అప్పుడు నీకు అన్నీ కూడా మంచిగానే జరుగుతాయమ్మా. శుభాలు జరుగుతాయి. సంతోషంగా ఆనందంగా ఉండు. ఇప్పుడు దారి అనే పదమండి. దారి అనే పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎంచుకున్న దారి సరిగ్గా లేదు అని బాధపడుతున్నావు కదా, ఏమాత్రం కలిసి రావటం లేదు అని చింతిస్తున్నావు కదా. చేరేందుకు 1000 మార్గాలు ఉన్నా వాటిని ఉపయోగించుకోవటం చేత కాకపోతే వ్యర్థమే తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి సరైనదా కాదా అని ముందే తెలుసుకో తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి నా మీద అనుమతితోటి నా దగ్గర చీటీలు వేసి నువ్వు ఎంచుకున్న దారి కరెక్టా కాదా అని అప్పుడు ప్రయాణం సాగించమ్మా. అప్పుడు నువ్వు జీవితంలోకి ఎదరికి వెళ్ళగలుగుతావు. దారి పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఏ దారి కనపడక నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. ఒకటి చెబుతాను విను తల్లి, చుట్టూరు నీరు ఉన్న వాడని ఏమీ చేయదు. కానీ ఆ నీరు వాడలోకి చేరితేనే ప్రమాదం. అలాగే మనిషికి సమస్యలు ఎన్నో ఉన్నా సరే ఆ సమస్యలు మనసులోకి చేరితేనే ప్రమాదం. ఆత్మవిశ్వాసం సమస్య ఉన్నంతకాలం ఏ సమస్య కూడా మనిషిని కృంగతీయదు తల్లి. నువ్వు చేసే పనులలో కొన్ని కొన్ని మంచి పనులైతే చెయ్యమ్మా. నువ్వు చేసే కార్యాలలో కొన్ని మార్పులు చెయ్యి. అప్పుడు నీ జీవితానికి ఒక దారి దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా స్వచ్ఛమైనదై ఉండాలి తల్లి. ఒకటి చెబుతాను విను తల్లి, సహాయం కోరే ప్రతి ఒక్కడూ బిచ్చగాడు కాదు. కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా దేవుడితో సమానమే. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని. కాబట్టి నీ జీవితంలో నీకు ఓపికన్నంత వరకు ఎదుటివారికి సహాయం చేయి తల్లి. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది తల్లి. కష్టాలనేవి నీ దరికి చేరవు, నీ దరికి నేను చేరనివ్వను. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు తల్లి. నేను చెప్పిన విధంగా నా అడుగుజాడల్లో నడువు తల్లి. ఎప్పుడూ కూడా ఒక మంచి దారి అనేది నీకు దొరుకుతుంది. నీ దారి పూలదారి చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు. రేపు గురువారం కదా తల్లి, నాకు ఏదైనా నీ చేతులతోటి తీపి ప్రసాదం చేసి పెట్టు తల్లి. నా మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. నా బిడ్డ నాకు ప్రేమతోటి ప్రసాదం చేసి పెట్టింది అని నేను ఎంతో సంతోషిస్తానమ్మా. మరి నా ఈ కోరిక తీరుస్తావు కదా తల్లి. నీ కోరికలన్నీ తీర్చి నీ కష్టాలన్నీ తొలగించి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాదమ్మా. నీకు సత్యప్రమాణం చేస్తున్నాను. ఈ గురువారం నుంచి నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.